Hello guys, welcome back to my channel. ఈరోజు ఆంధ్ర స్టైల్లో allam pachadi ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా అన్ని మెజర్మెంట్స్ ఒకేలాగా తీసుకోవాలి. పావు కేజీ allam, పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు, అలాగే అర కేజీ బెల్లం, అలాగే పావు కేజీ వెల్లుల్లిపాయలు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా మెంతులు వేయించుకొని పొడి చేసి కలుపుకోవాలి. ఆ తర్వాత అల్లాన్ని శుభ్రంగా గీరుకొని చక్కగా సన్న ముక్కలు కట్ చేసుకొని వాటిని ఆరబెట్టుకొని తడంతా పోయిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని చక్కగా చిన్న మంటలో ఓపికగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల మనకి పచ్చడి ఎక్కువ కాలం పాటు నిల్వ ఉంటుంది. ఇలా చక్కగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి గ్యాస్ ఆఫ్ చేసుకొని. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్ది కొద్దిగా అన్నీ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చింతపండుని మాత్రం కొద్దిసేపు నానబెట్టుకొని ఉడకపెట్టుకొని మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. లేకపోతే చింతపండు నలగదనమాట పచ్చడి. ఇలా పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు మనకి అది గట్టిగా ఉన్నా లేకపోతే సరిగా గ్రైండ్ అవ్వనప్పుడు గ్యాస్ మీద కొన్ని నీళ్ళు వేడి చేసుకొని ఆ నీళ్ళని కొంచెం కొంచెం కలుపుకుంటూ తిప్పుకుంటే ఇగో ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా వస్తుంది. కలర్ చూసారా ఎంత బాగా ఉందో. అన్నిటినీ వేసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకొని పచ్చడిని రెడీ చేసి పెట్టుకోవాలి. మనం ఈ పచ్చడి సంవత్సర కాలం పాటు నిల్వ ఉంటుంది. కొద్ది కొద్దిగా పోపు పెట్టుకొని వాడుకోవచ్చు, లేదా మొత్తం పోపు పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి బయట అయితే 1 వీక్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మాత్రం 1 ఇయర్ కన్నా ఎక్కువ కూడా ఉంటుంది.